కుబేరా సినిమా రిలీజ్ అవ్వడంతో మంచి కలెక్షన్స్ తీసుకువచ్చింది. ఇటీవల ఈ సినిమా రిలీజ్ అయి సూపర్ పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. చాలా రోజుల తర్వాత థియేటర్లు కలకల్లాడాయి. సింగిల్ స్క్రీన్లు, మల్టీప్లెక్స్లో ఆక్యుపెన్సీ పెరిగింది. కుబేరా సినిమా మంచి బూస్ట్ ఇచ్చిందనే చెప్పాలి ఇండస్ట్రీకి. శేఖర్ కమ్ముల సినిమాలకి టాక్ అనేది మెల్లగా స్టార్ట్ అయి పలు రికార్డులు క్రియేట్ చేస్తుంది. కుబేరా కూడా అలాగే జోరు చూపించింది. మంచి కలెక్షన్లు, పాజిటివ్ టాక్ సంపాదించుకుంది సినిమా. శేఖర్ కమ్ముల దర్శకత్వంలో ధనుష్, నాగార్జున, రష్మిక మందన్న నటించిన కుబేరా సినిమా జూన్ ఇరవైన ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. ఈ సినిమా కలెక్షన్స్ ఎంత ఉన్నాయి? ఇరవై ఏడు రోజులకి కలెక్షన్ రిపోర్ట్ ఏ విధంగా ఉంది? ఓటీటీలో మరికొన్ని గంటల్లో ఈ సినిమా రాబోతోంది. సో ఇప్పటికే ఎన్ని థియేటర్లు ఆడుతోంది, ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఈ సినిమాకి చాలా పాజిటివ్ టాక్ రావడం, ప్రతి షోకి కలెక్షన్స్ పెరుగుతూ వచ్చాయి. మంచి కలెక్షన్స్ అందుకుంది ఈ సినిమా. కలెక్షన్ల విషయంలో కుబేరా రికార్డులు క్రియేట్ చేసింది గత సినిమాల కంటే. శేఖర్ కమ్ముల, ధనుష్ నాగ్ కెరీర్లో the best openings ఇచ్చింది. ఆల్రెడీ ఓవర్సీస్లో అయితే two point nine million mark దాటింది. అక్కడ మిలియన్ డాలర్ల క్లబ్లోకి ఈజీగా చేరుతూ ఉంటాయి శేఖర్ సినిమాలు. కుబేరా కూడా హిస్టరీ క్రియేట్ చేసింది. కుబేరా సినిమాకి యునానిమస్గా చాలా పాజిటివ్ టాక్ వచ్చింది. టాలీవుడ్లో మళ్ళీ సందడి మొదలైంది. థియేటర్లని కలకల్లాడాయి. ఇన్ని రోజులు థియేటర్లకు ఆడియన్స్ రాక బాక్సాఫీస్ మూగబోయింది. ఇప్పుడు కుబేరాకు వచ్చిన టాక్తో వీకెండ్ అంతా అదరగొట్టింది. సో మొత్తానికి నాలుగో వారం కూడా ఈ సినిమా అదరగొట్టింది. నెల రోజుల్లోనే ఓటీటీలో ఈ సినిమా ప్రత్యక్షమవుతోంది. సో మొత్తానికి పద్దెనిమిది జూలైన ఈ సినిమా ఓటీటీలోకి వస్తోంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే విశాఖ, నెల్లూరు, హైదరాబాద్, గోదావరి జిల్లాల్లో మంచి బుకింగ్స్ కనిపించాయి. నైజాంలో కూడా ఈ సినిమా ఇరవై ఐదు కోట్ల పైనే తీసుకువచ్చింది. తొలి రోజు ముప్పై కోట్లు అందుకుంది ఈ సినిమా. రెండో రోజుకి యాభై ఒక్క కోట్లు, ఐదు రోజులకి వంద కోట్ల క్లబ్లోకి చేరింది. మొత్తానికి ఇరవై ఏడు రోజులకి నూట ముప్పై ఎనిమిది కోట్ల కలెక్షన్ మార్క్ అందుకుంది ఈ సినిమా. గంట గంటకి తొలి వారం అయితే బుకింగ్స్ అయితే పెరుగుతూ ఉన్నాయి. మొత్తానికి తమ్ముడు, కన్నప్ప, కుబేరా ఈ మూడు సినిమాలు కూడా ఇప్పటివరకు థియేటర్ ఆక్యుపెన్సీ పెంచుకున్నాయి. మొత్తానికి సమ్మర్లో ఏ సినిమాలు పెద్దగా రిలీజ్ అవ్వలేదు. కానీ కుబేరా సినిమా మాత్రం తర్వాత వచ్చి అదరగొట్టేసింది. ఇటు కుటుంబ సమేతంగా ఈ సినిమాకి చాలా పాజిటివ్ టాక్ వచ్చింది. తమిళనాడులో కూడా సూపర్ రెస్పాన్స్ దక్కించుకుంది ఈ సినిమా. నాగార్జున, ధనుష్ నటనకి ప్రతి ఒక్కరూ ప్రశంసలు ఇచ్చారు. కుబేరా సినిమా ఇక ఓటీటీలో మరికొన్ని గంటల్లో అయితే ఈ సినిమా రాబోతోంది. థియేటర్ ఆక్యుపెన్సీ పూర్తిగా రేపటి నుంచి తగ్గిపోయే అవకాశం ఉంది. దాదాపు వంద నుంచి యాభై థియేటర్లు మాత్రమే ఈ సినిమా కొన్ని చోట్ల ఆడే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు. ఇక ఓవర్సీస్లో టూ పాయింట్ నైన్ మిలియన్ డాలర్ల మార్క్ అయితే దాటింది. మొత్తానికి ఓటీటీలో ఈ సినిమా రావడంతో ఇక థియేటర్ ఆక్యుపెన్సీ అయితే క్రమంగా తగ్గనుంది.